హలో అండి, అందరికీ నమస్తే. మన పాత స్టాక్ అయిపోయిందండి, కొత్త స్టాక్ వచ్చింది చూడండి. బెస్ట్ క్వాలిటీ అండి, మూడున్నర క్యారెట్ నుంచి స్టార్ట్ ఉంటుంది నా దగ్గర. And one and half carat కూడా ఉంటుంది. ఒకప్పుడు నేను one carat one one carat twenty thousand అని చెప్పేటోని. ఇప్పుడు వన్ హాఫ్ క్యారెట్ వచ్చేసి చాలా తక్కువ రేట్లో ఉందండి నా దగ్గర. అన్ని క్వాలిటీ పీసెస్, ఏదైనా సరే న్యాచురల్ పీసెసే తెస్తానండి, న్యాచురల్ పీసెసే బిజినెస్ చేస్తాను నేను. ముందు నుంచి అందరికీ అదే చెప్తున్నానండి. చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో నా దగ్గర. Three carats, one half carat, cutting pieces అన్నీ ఏవైనా సరే న్యాచురల్ కటింగ్ పీసెసే, న్యాచురల్ డైమండ్సే. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఒకసారి చూడండి. నా ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద కనబడుతుందండి, దానికి ఫోన్ కాల్ చేసి నాకు ఆర్డర్ చేయొచ్చు. ఏదైనా న్యాచురల్ డైమండ్ అంటే నేను లైసెన్స్ బయ్యర్ అండి, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, లైసెన్స్ బయ్యర్. ఎవరికైనా ఈ బిజినెస్ చేయాలని కూడా నేను చాలాసార్లు నా వీడియో చెప్తాను, చెప్ చెప్పాను. బిజినెస్ ఎవరు చేయాలనుకుంటే నాకు నెంబర్ కాల్ చేయండి, దాని గురించి డీటెయిల్స్ చేస్తానని, ఎట్లా లైసెన్స్ తీసుకోవాలని. చూడండి, ఇవన్నీ వన్ అండ్ హాఫ్ క్యారెట్. ముందు పెట్టాను చూడండి, అది త్రీ క్యారెట్స్ స్టార్ట్ అండి. ఇది వన్ అండ్ హాఫ్ క్యారెట్. ఇట్లా one and half carat nine pieces ఉన్నాయండి. అన్ని క్వాలిటీ పీసెసే, తక్కువ ధరలే, ఎక్కువ ఏం కాదు నా దగ్గర ఉండేది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అతి తక్కువ ధరలు అమ్మేది నేను ఒక్కనే అండి న్యాచురల్ డైమండ్స్ని. ఎప్పుడైనా ముందు నుంచి ప్రిఫర్ చేసేది ఎవరికైనా సరే ఓన్లీ న్యాచురల్ diamond కొనండి, ఫ్యూచర్ ఉంటుంది అని. ఇప్పుడు జరిగేది కూడా అదే అండి, చాలా రేట్లు పెరిగిపోయాయి, న్యాచురల్ డైమండ్కి డిమాండ్ ఎక్కువ ఉంది, కొని పెట్టుకోండి. ఏదైనా సరే ఉంగరాలకు కానీ మీకు ఏదైనా కావాలన్నా కటింగ్ పీసెస్ కూడా నేను జ్యువెలరీ కూడా చేస్తానండి, మీకు చూపిస్తా. చూడండి, ఇవన్నీ one and half carat pieces, excellent quality. నేను ముందే చెప్తున్నా, ఎక్సలెంట్ క్వాలిటీ అండి, న్యాచురల్ డైమండ్సే. చూడండి ఎంత క్వాలిటీ ఉంటే చూడండి నా దగ్గర. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ చిన్న పీసులు అండి, ఎనభై సెంట్లు, తొంభై సెంట్లు, వన్ క్యారెట్ పీసులు. ఇవి వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్ స్టార్ట్ అండి నా దగ్గర. అంత క్వాలిటీ ఉంటాయి. ఇవి డైరెక్ట్ ఉంగరాలు కూడా పెట్టుకోవచ్చు, న్యాచురల్ అంటే కటింగ్ లేకుండా డైరెక్ట్ రా మెటీరియల్ కూడా తయారు చేస్తున్నారు ఇప్పుడు, ఎక్సలెంట్గా తయారు చేస్తున్నారు, అంతా పెట్టుకోవచ్చు. ఇది మాత్రం టెన్ థౌసండ్ అండి, ఆశ్చర్యపోకండి, అంత తక్కువ రేట్లో నేను నమ్ముతా. ఇది చూడండి, న్యాచురల్ diamond కటింగ్ పీస్ అండి, one carat five cent, V S one అండి. మీరు ఆశ్చర్యపోతారు, నేను రేట్ చెప్తాను, అంత తక్కువ ధరలో ఉంటుంది. మార్కెట్ రేట్ వచ్చేసి దీనికి మార్కెట్ రేట్ వచ్చేసి మార్కెట్లో దీని వాల్యూ వాల్యూ వచ్చేసి దాదాపు క్యారెట్ పీస్ వచ్చేసి లక్ష డెబ్ రెండు లక్షల డెబ్బై వేలు అండి, సారీ రెండు లక్షల డెబ్బై వేలు ఉంటుంది. నా దగ్గర తక్కువ ఉంటుందండి. ఇంకా నా దగ్గర అన్ని కటింగ్ డైమండ్స్ ఉంటాయండి, న్యాచురల్ కటింగ్ డైమండ్స్, ఏవైనా న్యాచురల్ పీసెసే, అంత క్వాలిటీ విత్ ల్యాబ్ రిపోర్ట్తో సహా అండి. మీరు ల్యాబ్ రిపోర్ట్ వేయించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను ముందు నుంచి అదే చెప్తానండి. జ్యువెలరీ కూడా మీకు చూపిస్తా, చిన్న చిన్న కటింగ్ పీసెస్ చూపిస్తా, అంటే ఫార్టీ సెంట్, ఫిఫ్టీ సెంట్ అలాంటివి కూడా ఉంటాయండి. అవి కూడా తక్కువ ధరలే వస్తాయండి. లాట్ కూడా తక్కువ ధరకే ఇస్తాను నేను.
చూడండి ఇలా క్వాలిటీ చూడండి, విఎస్ వన్ నార్మల్ పీస్ కదండి, V S one high quality piece లాగా ఉంది చూడండి. మ్యాక్స్ విఎస్ వివిఎస్ వన్ కూడా రావచ్చు. సో నేను ఇంకా ల్యాబ్ రిపోర్ట్ అయిపోలేదు, మొన్ననే తయారు చేయించా. న్యాచురల్ కటింగ్ పీస్ ఇది. ఇలా నా దగ్గర చాలా కటింగ్ పీసెస్ ఉంటాయండి. నెక్స్ట్ చూడండి, ఇంకా కటింగ్ పీసెస్ వస్తాయి నా దగ్గరికి చూడండి. ఏది ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ విఎస్ వన్ అండి. దీనికి ల్యాబ్ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, మీకు చూపిస్తా చూడండి. ల్యాబ్ రిపోర్ట్ కూడా, అది కూడా ఐజీఐ రిపోర్ట్ అండి. ఐజీఐ రిపోర్ట్, I రిపోర్ట్కి దాదాపు టూ థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుందండి అది. ఒకసారి చూడండి ఇలా ఎంత బాగున్నాయో. టోటల్గా నా దగ్గర ఎన్ని పీసులు ఉన్నాయో ఈ వీడియో మొత్తంలో చూడొచ్చు మీరు. చూడండి, క్వాలిటీ నెంబర్ వన్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుందండి. ఏదైనా అన్నీ వైటే. ఉంగరాలకు కానీ మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఐ దీని రిపోర్ట్ చూడండి, I G I report V S one H colour. నేనేం నార్మల్గా చేయనండి, ఏం చేసినా కూడా పబ్లిక్కి అందుబాటులో ఉన్నది చేస్తా. ఐజీఐ రిపోర్ట్ విత్ దాని మీద స్కిల్, దాని మీద diamond మీద నెంబర్ ఉంటుందండి, అది కనబడుతుందిగా మీకు డబల్ సెవెన్ టూ, ఆ నెంబర్ కూడా ఉంటుందండి. నేను డూప్లికేట్ చేయడానికి లేదు దీన్ని, అంత క్వాలిటీ పీసెస్ మెయింటైన్ చేస్తున్నాను నేను. విఎస్ వన్ ఇది ఫార్టీ సెంట్ అండి, ఇది ఎక్సలెంట్ diamond ఇది. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఐజీఐ రిపోర్ట్లో వచ్చేసి నోస్ రింగ్ అండి. ఇది నోస్ రింగ్ చూడండి, ఎక్సలెంట్ అండి. ఇది కూడా I G I report with Q R code. నేను ఏదైనా క్వాలిటీ అమ్ముతా. దీని రిపోర్ట్ కూడా టూ థౌజండ్ అవుతుంది, అయినా చూసుకొని. విఎస్ వన్ అండి, ఇది విఎస్ వన్ చూడండి ముక్కు పుడక ఎలా ఉందో, diamond ముక్కు పుడక అండి ఇది. రింగ్ diamond ముక్కు పుడక రింగ్ అండి, ఇది చాలా బాగుంటుంది. diamond నోస్ రింగ్ ఇది ఎక్సలెంట్ ఉంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికొరికి ఉపయోగపడుతుందండి. నేను ఏదైనా న్యాచురల్ తక్కువ రేట్లో అమ్ముతూ ఉంటాను, నేను ఎక్కువ మార్జిన్ చూసుకోనండి. సో ఎవరికైనా కావాలంటే నోస్ రింగ్ కానీ, డైమండ్స్ కానీ, కటింగ్ పీసెస్ కానీ, రా మెటీరియల్ కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఏవైనా సరే ఎక్సలెంట్ ఉంటాయి నా దగ్గర. ఏదైనా సరే క్వాలిటీ చూడండి ఎంత మెయింటెనెన్స్ చేస్తాను నేను. ఎవరికైనా సరే నా దగ్గర ఇప్పటిదాకా కంప్లైంట్ లేదండి అంటే అర్థం చేసుకోండి, గుర్తుంచుకోండి. నా ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. మార్కెట్లో మీకు తక్కువ ధరకి ఎవరు ఇవ్వరు, నేను మాత్రమే ఇస్తాను. యూట్యూబ్ చరిత్రలో ఇది ఫస్ట్ టైం అండి, నేనే అంత తక్కువ రేటుకి అమ్మేది. మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు యూట్యూబ్లో కూడా. ఫస్ట్ టైం నేను యూట్యూబ్ నుంచే diamond బిజినెస్ స్టార్ట్ చేశాను. సో ఫ్రెండ్స్, నా దగ్గర ఏమేమి దొరుకుతాయి మీకు ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్.